జై జై వాసవి, జై వాసవి మాతాకి జై, వాసవి మాతాకి జై, కన్యకా పరమేశ్వరి మాతాకి జై, ఆర్యవైశ్య కుల దేవతకి జై. ద ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజు ఆర్యవైశ్య సంఘ సభ్యులు అందరూ కలిసి తౌసి పురుషోత్తం గారి అధ్యక్షతన ఈ మీటింగు జరగడం అయినది. సభ్యులు మొన్న ఇరవై ఐదో తారీఖు నాడు సోమవారం రోజు వేలేరు మండలం నుండి ఒక ఏడు పోస్టులు మనకు వేలేరు మండలానికి వచ్చినవి. వాటికి వాళ్ళ వేలేరు మండలానికి సంబంధించిన వారి పోస్టులకు అందరికీ మనం సన్మానం చేయడానికి తీర్మానించినాము. సన్మాన గ్రహీత శ్రీ గౌరిశెట్టి వెంకటేశ్వర్లు, వైస్ ప్రెసిడెంట్, వరంగల్ జిల్లాకు వైస్ ప్రెసిడెంట్.
హన్మకొండ జిల్లా, హన్మకొండ.
అయిత రాజశేఖర్ కార్యదర్శి, హన్మకొండ జిల్లా. తర్వాత అయిత రాజశేఖర్ కార్యదర్శి, తర్వాత పబ్బ రాజమౌళి కార్యదర్శి, గౌరవనీయులు గౌరిశెట్టి రాజన్న సార్ గారు విద్యాశాఖ కార్యదర్శి, బత్తు లక్ష్మి గారు కార్యదర్శి, హన్మకొండ జిల్లా, వంగపల్లి మాధవి మహిళా విభాగం కార్యసభ్యుడు, అలాగే రాగి సంతోష్ హన్మకొండ జిల్లా యూత్ ప్రెసిడెంట్. ఎన్నికైన వీరు అందరికీ సన్మానం చేయడం నాకు తీర్మానించినాము. ఫస్ట్ గౌరిశెట్టి వెంకటేశ్వర్లు గారు, తర్వాత కార్యదర్శి.
నువ్వు నిల్చో, మళ్ళీ ఆయన నిల్చో.
పట్టుకో. సన్మానం చేస్తున్నాడు, పని మంచి చేయాలి.
అందుకే పోరు దీన్ని చాలా.
అక్కన అక్కన రమ్మని అంటే విజయక్క సైడ్.
సుజాత ఓకే, పట్టుకో
పేర్లని యాదగుంచుకో నువ్వు. మళ్ళా ఇంకోసారి మనవాళ్ళని అడిగిననుకో టక్క టక్క చెప్పాలి.
పట్టుకోండి.
అది నాలుగే తెచ్చినే మరి వీటిని ఎట్లా చేద్దాం?
అది అదే ఏమంటే
ఎక్కడ నువ్వు తీసి మళ్ళీ కప్పు
శివన్ చేసేటి.
వద్దంటావు అని ఇప్పటికెళ్ళని యువతులు మంచి ఇది వద్దంటే నేను చేయన్నట్టు.
చెప్పండి.
వేలేరు మండల ఆర్యవైశ్య సోదరులు ఈరోజు తౌసు పురుషోత్తమ అధ్యక్షతన ఇక్కడ సమావేశమై ఇరవై ఐదు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు రోజున హనుమకొండ జిల్లా ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, కార్యదర్శులు కమిటీ మొత్తము ఎన్నుకోబడినది. అట్టి కమిటీలో మా వేలేరు మండల ఆర్యవైశ్య సోదరులందరూ మమ్మలను ప్రపోజల్ చేసి మా పేర్లను ఇచ్చిండ్రు. వాళ్ళు మన మండలాన్ని గ్రహించి మన వేలేరును ఒక అగ్రస్థానంలో నిలిపి ఈరోజు మనకు వేలేరు మండలానికి ఒక ఏడు పదవులను ప్రసాదించింది. అట్టి పదవులకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు హన్మకొండ జిల్లా వైశ్య ఉపాధ్యక్షునిగా నేను ఈ కార్యక్రమాన్ని సక్రమంగా నిర్వహించి మన వేలేరు మండల కీర్తిని హనంకొండ జిల్లాలో మునుపటి కన్నా ఇంకా కొద్దిగా ఎక్కువగా వచ్చే విధంగా ప్రయత్నం చేస్తానని ఈ సభాముఖంగా ప్రయత్నం.
మండలాన్ని ఆర్యవైశ్యులు అందరూ కలిసి మనకు ఏడు పోస్టులు వచ్చినాయి.
ఇక్కడ చెప్తారా ఇట్లా?
వాళ్ళందరినీ ఏకైకం చేసినందుకు చాలా సంతోషంగా ఉన్నది.
నీ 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 నెంబర్ ఉందా?
కాబట్టి వేలేరు మండలానికి ఇంతకుముందు చేసిన పదవులు
నా నెంబర్ నా నెంబర్ వాళ్ళ నెంబర్ చెప్పు నాకే.
కాదు, వేరే దాంట్లో ఉన్నదా?
మూడు ఉన్నాయి కాబట్టి ఆ మూడు పదవులకు కార్యవర్గ సభ్యులందరూ కలిసి ఏకైకం చేయాలని కోరుకుంటున్నాను. ఇట్లు మీ అధ్యక్షుడు తౌసు పురుషోత్తం. అలాగే ఇప్పుడు గౌరిశెట్టి వెంకటేశ్వర గారు ముఖ్య సలహాదారుడుగా ఉన్నాడు కాబట్టి అతని పోస్టు మాడిశెట్టి సంపత్ కుమార్ గారికి ఏకీయం చేయడానికి నిర్ణయించుకున్నాను. అలాగే అలాగే ఇంకో పోస్టు మన శేఖర్ సారు, ఆయన ముఖ్య సలహాదారు సలహాదారుడు, అతని పోస్టు మాడిశెట్టి రవీందర్ గారిని ఎన్నుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. అలాగే యూత్ ప్రెసిడెంట్గా మా మా ఎర్రంశెట్టి భరత్ గారిని ఎన్నుకోవాలని కోరుకుంటున్నాను.
దీనికి అందరూ అంగీకరించారు.
ఇందరికీ అందరూ ఆహ్వానించాలి, అందరూ అంగీకరించాలని కోరుకుంటున్నాను. మీ అందరూ తెలియజేస్తున్నాను.